తెలంగాణ పాలిటెక్నిక్ విద్యార్థులకు అలర్ట్. మీరు జాయిన్ అయిన బ్రాంచ్ మీకు నచ్చలేదా? అదే కళాశాలలో ఉంటూ వేరే బ్రాంచ్కు మారదామనుకుంటున్నారా? అయితే మీకోసమే మంచి అవకాశం తీసుకొచ్చారు పాలిసెట్ అధికారులు. కళాశాలలో సీట్లు పొందిన విద్యార్థులకు నేడు రేపు అంతర్గతంగా బ్రాంచీలు మార్చుకునే అవకాశం కల్పిస్తున్నట్లు పాలిసెట్ కన్వీనర్ వెల్లడించారు. బ్రాంచీలు మార్చుకున్న వారికి ఈ నెల ఎనిమిది వరకు సీట్లు కేటాయిస్తామన్నారు. కళాశాలలో మిగిలిన సీట్లు భర్తీకి ఈ నెల ఎనిమిది నుంచి పదకొండు వరకు స్పాట్ అడ్మిషన్లకు అప్లికేషన్లు స్వీకరిస్తామన్నారు. పన్నెండవ తేదీన స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఇందుకోసం అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో రావాలని సూచించారు. కళాశాలలో ఖాళీ సీట్ల వివరాల కోసం పాలిసెట్ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని కోరారు. తెలంగాణ పాలిటెక్నిక్ విద్యార్థులకు అలర్ట్. మీరు జాయిన్ అయిన బ్రాంచ్ మీకు నచ్చలేదా? అదే కళాశాలలో ఉంటూ వేరే బ్రాంచ్కు మారదాం అనుకుంటున్నారా? అయితే మీకోసమే మంచి అవకాశం తీసుకొచ్చారు పాలిసెట్ అధికారులు. కళాశాలలో సీట్లు పొందిన విద్యార్థులకు నేడు రేపు అంతర్గతంగా బ్రాంచీలు మార్చుకునే అవకాశం కల్పిస్తున్నట్లు పాలిసెట్ కన్వీనర్ వెల్లడించారు. బ్రాంచీలు మార్చుకున్న వారికి ఈ నెల ఎనిమిది వరకు సీట్లు కేటాయిస్తామన్నారు. కళాశాలలో మిగిలిన సీట్లు భర్తీకి ఈ నెల ఎనిమిది నుంచి పదకొండు వరకు స్పాట్ అడ్మిషన్లకు అప్లికేషన్లు స్వీకరిస్తామన్నారు. పన్నెండవ తేదీన స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఇందుకోసం అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లతో రావాలని సూచించారు. కళాశాలలో ఖాళీ సీట్ల వివరాల కోసం పాలిసెట్ అధికారిక వెబ్సైట్ను సందర్శించాలని కోరారు.